Hi hello welcome to Namala Media. Comedy king నట కిరీటి Rajendra prasad గారు ఈ మధ్య వేదికల మీద చాలా వరకు టంగ్ స్లిప్ అంటాం కదా, అలా చాలా మాట్లాడుతున్నాడు అవుతున్నాడు. మరి ఎందుకు అలా అవుతున్నది? మరి తను ఒకసారి అంటే సరే పొరపాటు ఏదో జరిగిపోయింది అనుకోవచ్చు, కంటిన్యూగా అవుతున్నాయి. నితిన్ సినిమా ప్రమోషన్స్ కోసం ఆ మధ్య క్రికెటర్ డేవిడ్ వార్నర్ వచ్చారు, అతన్ని కూడా అనరాని మాటలు అన్నాడు, తర్వాత సారీ చెప్పాడు, అది ఓకే. నిన్నటికి నిన్న sv krishna reddy గారి Birthday సందర్భంగా మాట్లాడుతూ ali గారిని ఒక బూతు మాట అనేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు, అసలు ఇట్లా స్థానువై నిల్చొని చూస్తున్నారు, ఏం మాట్లాడుతున్నాడా అని. మరి అది ఎందుకు అంతగా మాటలు దొర్లుతున్నాయో అర్థం కావట్లేదు. సరే దానికి మరి ali గారు ఏమంటున్నారో ఆయన మాటలను ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది, అది సరదాగా అని. బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు. ప్లీజ్, ఆయన మంచి ఆర్టిస్టు, ఆయన పుట్టుక దుఃఖంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది, అమ్మలాంటి బిడ్డ. సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు, దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్. ఆయన పెద్ద ఆయన. నమస్కారం.